Yes, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. ఇప్పుడు వచ్చి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే ఎలా సెవెన్ అండి. నిన్న మొత్తం ఇల్లు క్లీనింగ్ వల్ల అయితే మొత్తం బాడీ పెయిన్స్, ఈ చెయ్యి కూడా బాగా పట్టేసుకుంది, ఎందుకు బాగా పెయిన్ వస్తుంది. ఇట్లా వెనక కనడం అయితే రావట్లేదు అసలే, బాగా హ్యాండ్ పెయిన్ అయితే వస్తుంది. అయినా చేయడం తప్పట్లేదు, పిల్లలకు స్కూల్ కాబట్టి. ఇంకా బాబు అయితే మార్నింగ్ మార్నింగ్ రెడీ అవ్వడం అయితే చాలా మంచి హ్యాబిట్ కదా. మేము అయితే ఇప్పుడే లేసాను, అతనైతే లేచిండు, వాటర్ పెట్టుకొని స్నానం కూడా చేసేసాడు. ఇంకా టై కట్టమని సిద్ధంగా ఉండు. నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేయాలి పని, ఎక్కడిదక్కడే ఉంది, ఏం పని చేయలేదండి. అలా కంటిన్యూ చేస్తా చూడండి. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు, రెడీ అయిపోయారు. ఇప్పుడైతే సెవెన్ థర్టీ అవుతుంది, వీళ్ళకి వచ్చి ఎయిట్ ఫిఫ్టీ, కానీ మార్నింగే రెడీ అయిపోతారు. కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే ఇద్దరికైతే కొన్ని కొన్ని బోండాలు వేసాను. నేను నాలుగు ఇడ్లీలు అయితే వేసుకున్నాను. చిన్నోడికి కొద్దిగా జ్వరం వస్తుంది, నోట్లో మొత్తం పొక్కులు అయినాయి. అన్నం తినబుద్ధి కావట్లేదంటే ఇడ్లీ వేస్తా అంటే వద్దన్నారు. ఇంకా బోండా చేసి ఇచ్చాను, దాంతో తింటున్నారు. తిన్నాకైతే పని స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఇక్కడ వచ్చి అయితే ఇటు రైస్ పెట్టుకున్నా, ఇటు కర్రీ చేస్తున్నా. ఆగ్రా ఇవి మొత్తం ఫ్రై అయిపోయినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే అడుగంటుకుంది. అయితే ఫ్రై అవుతున్నాయి. ఇగో టాబ్లెట్స్, వాటర్ ఇస్తాం. సిట్ రైట్, గొంతులు వేసేసుకొని నీళ్ళు పోసుకో. చిన్న చిన్నగా. లో ఫీవర్ వస్తుందండి, అందుకే ముఖం అంతా గుంజిపోయింది. టాబ్లెట్ అయితే వేస్తున్నా. ఇగో నేను వేసుకోవాలి ఇప్పుడు. బాబుకి వేసాను పారాసెటమాల్, నేను డోలో వేసుకోవాలి. ఇది ఒకటి ఆల్కఫ్, దగ్గుకు బాగా పనిచేస్తుంది. నైట్ ఒకటి వేసుకొని పడుకున్నా. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర అయితే తెప్పించుకున్నాను. ప్రజెంట్ అయితే తక్కువ కాకపోతే పెద్ద హాస్పిటల్కి వెళ్దాంలే అనుకున్నా. నైట్ వేసుకుంటే ఇప్పటికల్లా తగ్గిపోయేది, కానీ ఇప్పుడు నైట్ వేసుకోలేదు, మర్చిపోయినా. ఇప్పుడైతే బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, ఫీవర్ వచ్చే సూచనలు చాలా ఉన్నాయి, అందుకే వేసుకుందాం అనేసి తెప్పించుకున్నా.
ఇదైతే గిన్నెలు తోముకోవట్లేనండి నేను, పిల్లలు పోకముందుకే తోమను కదా, ఒకవేళ టైం ఉంటే తోముకుంటాను. అవైతే నిన్న అసలు చేత కాలేదండి, అసలు పని చేత కాలేదు. అవన్నీ గిన్నెలన్నీ వాష్ చేసుకునేసరికి, క్లీన్ చేసుకునేసరికి. ఇప్పుడు అవి వచ్చి క్యారేజ్ పిల్లల బాక్సెస్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేయలేదు, అలానే పెట్టేశాను బాక్సెస్. ఇప్పుడైతే ఇక లేట్ అవుతుందని వాళ్ళ బాక్సెస్ వరకే కడుగుతున్నాను. అన్నీ కడిగేసుకొని ఆడ పక్కన పెట్టుకొని ఇలా బాక్సెస్ అయితే సిద్ధం చేసుకున్నాను.
ఇప్పుడైతే లంచ్ బాక్సెస్ కట్టి పెట్టిన అన్నం చల్లారిపోవాలని కట్టేసి పెట్టిన.
టూ బాక్సెస్లో అయితే కొద్ది కొద్దిగా పెట్టేస్తాను.
ఇప్పుడు అన్నీ ఒక్కొక్కదానికి మూతలు పెట్టేసుకొని
ఇది ఈ త్రీ బాక్సెస్ కర్రీ ఒక దాంట్లో, రెండిట్లలో అన్నం పెడతాను. పెద్ద బాబుకి కూడా అలానే పెడతాను. పెద్ద బాబుది కొద్దిగా పెద్దగా ఉంటుంది కానీ అన్నం కొద్ది కొద్దిగా పెడతాను. అదే ఉంది ఇంట్లో, అవి రెండు ఉన్నాయి అనేసి అవే పెడుతున్నాను ప్రజెంట్ అయితే. రెండిట్లలో ఇద్దరికి పెడతాను.
ఏమన్నా మట్టి ఉంటుంది ఏమో అని తుడుస్తున్నా.
మా పిల్లలకు పెరుగన్నం ఎక్కువ ఇష్టం ఉండదండి, అందుకైతే పెరుగన్నం పెట్టను. మళ్ళీ ఇది వచ్చి వానాకాలం కాబట్టి నేను పెట్టట్లేను.
రెడీ.
ఇంతసేపు బాబుకి వేసాను కదా, ఇప్పుడు నేను కూడా టిఫిన్ తినేసి నేను కూడా ఒక డోలో టాబ్లెట్, ఆల్కఫ్ టాబ్లెట్, జలుబు టాబ్లెట్లు అయితే వేసుకుందామని వచ్చాను. ఇక ఒక టాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. దీంట్లో ఏముంది అని షాక్ అవుతున్నారా, అలా నెడుతుంది చీపిరితోటి అని అనుకుంటున్నారా? నేనైతే ఇల్లు క్లీన్ చేద్దామని పిల్లలు వెళ్ళిపోయినాక ఇల్లు ఊడుద్దామనేసి ఊడుస్తుంటే మెయిన్ డోర్ పక్కనే బల్లి చనిపోయి ఉందండి.
అందరికీ నాకు భయం అవుతుంది.
అవి కరుచుకున్నాయో అట్టుంది, ఒకటి చనిపోయి ఉంది.
నేనైతే మళ్ళీ అయితే వీడియో అయితే షూట్ చేయలేదు. పిల్లలు వెళ్ళిపోయాక టాబ్లెట్స్ వేసేసుకొని పడుకున్నాను. ఇక ఇంతసేపే లేసాను, ఫ్రెష్ అప్ అయ్యాను. ఈవినింగ్ వచ్చి అయితే బా బాబుది సాటర్డే ఉంది బర్త్డే. ఈవినింగ్ మేము బజార్కి వెళ్ళాలనుకుంటున్నాము. చిన్న బాబుకు బట్టలు తీసుకోవాలి. మా సార్ పడుకున్నారు. పిల్లలు వచ్చాక రెడీ చేసుకొని తీసుకొని నేనే వెళ్ళేసి తీసుకొని బట్టలు తీసుకొని వస్తాను. తీసుకొని వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే కొద్దిగా బయట వర్క్ ఉంది. బయట వర్క్ అంటే బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాను. బ్యూటీ పార్లర్కి వచ్చినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగేసి వెళ్దాం. పిల్లలు రావడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది టైము. ఈలోపు మనం వచ్చేద్దాం. ఇంకా సైజ్ డోర్ పెట్టానా లేదా అని కొద్ది డౌట్. ఇప్పుడైతే వెళ్తున్నా నేను. సారీ సారీ ఫోన్ మర్చిపోయాను అనుకుంటాను. నా ఫోన్ నా చేతిలోనే ఉంది కదా మొబైల్, ఇంకెలా మర్చిపోతాను.
వర్షం వస్తుంది.
ఇంటికి దగ్గరలోనే ఉందండి, రోడ్డు దగ్గర ఉంటుంది. వెనక కనపడేది మా బిల్డింగు. ఒక ఫైవ్ ఇల్లులు దాటితే మా ఇల్లు వస్తుంది. ఇది వచ్చి బ్యూటీ పార్లర్ దగ్గర కొద్దిగా క్లిప్ అయితే తీశాను.
చేయించుకొని మళ్ళీ వస్తున్నా. కాళ్ళు కడుక్కొని ఇంటికి అయితే వెళ్దాం. ఇంట్లోకి
ఇదైతే ఆటోలో బజార్కి అయితే వెళ్తున్నాం ముగ్గురం. మా వారు వచ్చి అయితే పడుకున్నారు. ఇంక అతన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి మేమే వెళ్ళి వచ్చాము ఎమ్మటే. ఇదైతే షాప్లో ఒక క్లిప్ అయితే తీశాను. అలా మా అబ్బాయిని వేసుకోమని చూపి ఈ షే పాయింట్ ఒకసారి సైజ్ చూసుకొని రాపో నాన్న ఎలా ఉంటుందో చూడు అని పంపించాను. అది నచ్చలేదు మమ్మీ, అది బాగాలేదు, ఇదే సైజ్ సెట్ అయిందిలే కానీ ఆ కలర్ బాగాలేదు అనేసి వేరే చూస్తున్నాడు, మళ్ళీ తీసుకొస్తున్నాడు. నేను అన్నీ చూస్తూ ఉన్నా. దీంట్లో ఏ సెలెక్ట్ చేశానో.
బజార్కి వెళ్ళి అయితే వెళ్ళేసి వచ్చిన, మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే షూట్ అయితే చేయలేదు. తర్వాత వచ్చినాక బయటకు వెళ్ళా కదా, బయటకు వెళ్ళినప్పుడైతే కూరగాయలకైతే ఎంతమంది ఫోన్ చేశారండి. రోజు ఇంటి దగ్గరే ఉంటాను నేను, అసలు ఎట్టు కానీ ఒక ఫైవ్ మినిట్స్ కూడా బయటికి వెళ్ళను. అప్పుడైతే ఎవరు రారు కూరగాయలకి. ఈ రోజు ఉండి ఉండి ఈ రోజే బజార్కి వెళ్తే ఆగు నాన్న, బజార్కి వెళ్తే ఎంతమంది కాల్ చేశారండి. షాప్లో ఉన్నప్పుడు బట్టలు అయితే తీసుకొచ్చాము, రెండు జతలు అయితే తెచ్చిన. అంటే మేము ఒక జత తీసుకున్నాం, అమ్మ వాళ్ళు ఒక జత తీసుకున్నారు. ఫోన్పే చేశారు అక్కడ నుండి. ఫోన్పే చేస్తే నేను ఇక ఇక్కడ బాగుంటాయి అనేసి బట్టలు ఇక్కడే తీసుకోమన్నారు. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు తీసుకోమంటే ఇక్కడే తీసుకున్నా. ఫోన్పే చేసేసారు వాళ్ళు. మాదొక జత వాళ్ళదొక జత అన్నట్టు రెండు జతలు అయితే అయిపోయినాయి. అవి రెండు తీసుకున్నాం. చూపేవా నాన్న? ఎందుకు సర్ప్రైజా? చూపించరాదు, బర్త్డే రోజు చూస్తారా? బర్త్డే రోజే చూడాలట అందరూ. ఆ రోజైతే వీడియో అయితే మిస్ కాకండి అందరూ, ఓకేనా? నేనైతే ఇప్పుడు వచ్చినాక రైస్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి ఎయిట్ థర్టీ అవుతుంది. వచ్చినాక కూడా వీడియో తీయ వీడియో అయితే షూట్ చేయలేదు, నాకు పనే సరిపోయింది. రైస్ వండినా, ఎగ్ కర్రీ వండేసిన, మార్నింగ్ది గోడ్చిక్కుడుకాయ కర్రీ కొద్దిగా ఉంది, అది ఇది అడ్జస్ట్ చేసుకుంటాం. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. అందరైతే ఎండ్ వరకు చూడండి వీడియో అయితే, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, కామెంట్ అండి. Please subscribe. Bye.